Welcome to TV999 news. YSR Kadapa జిల్లా జమ్మలమడుగు నియోజకవర్గం మాజీ MLA డాక్టర్ మూలే సుధీర్ రెడ్డి అక్రమ అరెస్ట్. చేతకాని ప్రభుత్వం ఏమీ చేయలేక అన్యాయంగా అక్రమ అరెస్టులకు తెరలేపారని వైఎస్ అవినాష్ రెడ్డి గారి అక్రమ అరెస్టును నిన్న ఎర్రగుంటలో అడ్డుకున్నందుకు ఆయనను అరెస్ట్ చేయడం జరిగింది. సుధీర్ రెడ్డి పోలీసులతో వాదించడం జరిగింది. ఇంతటి అన్యాయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, వైసీపీ అభిమానులు ప్రభుత్వంపై, పోలీసు వారిపై విమర్శలు చేస్తున్నారు.
మీడియా సాక్షిగా చెప్తున్నాను, నా ప్రాణానికి కానీ ఏమైనా అయితే, నా ప్రాణానికి ఏమైనా అయితే ఇదో బాగుండదు ఎవరిదైనా. సార్, మీరు 353 మా పైన మీ ఇప్పుడు ఇదో ఈ చేతిలో మారణాయుధాలు ఉన్నాయంటబ్బా, ఈ చేతిలో మారణాయుధాలు ఉన్నాయని ఈయన పెట్టాడు మా పైన కేసు. ఈయన ఎందుకు పెట్టాడు? ఇప్పుడు ఈయన పోస్టింగ్ ఒకటి తెలుసా, ఈ నుంచి జమ్మలమడుగు పోస్టింగ్ ఇచ్చినారని ఈయన చేసినాడు.
సార్ అవన్నీ వదిలేండి సార్, అవన్నీ వదిలేండి
సార్, ఇవన్నీ మాట్లాడాలి సార్, నా దగ్గర ఈయన పని చేసి నాకే చెప్తేట అయినా అనే చంపుతారా?
మీరు ప్లీజ్ కోఆపరేట్ చేయండి. కోఆపరేట్ చేస్తారా లేదా?
చంపుతారా?
అవును
సార్ సార్ బాలేదు.
ఏం మర్యాద ఇచ్చినా మేము పోతాం సార్. మీరు వాళ్ళు
సార్. సార్
ఏం విచారించి ఏం పంపిస్తాం? విచారి you write it on paper అని you write you where is FIR copy? FIR copy లేకుండా నేను ఎలా అరెస్ట్ చేస్తారయ్యా? ఇప్పుడు ఇవ్వాలి కదా, నాకు చూపించాలి కదా, నాకు చూపించాలి కదా, నాకు చూపించాలి కదా ఎఫ్ఐఆర్ కాపీ. రెడీ చేయకుండా ఎట్లా అరెస్ట్ చేస్తారు? ఏం సాక్షి అరెస్ట్ చేస్తారు? ఏం అరెస్ట్ చేస్తారు? నేను ఒకటే ఒకటి చెప్తాను చూడు, నాకన్నా ఏమైనా మన ఆస్తులతో కూడా నేను ఏం చేసుకున్నా నరేష్ బాబే నాకు ఈయన ఎస్పీ గారు చెప్పినారని నిన్న నన్ను బెదిరించాడు. 7:30కు కాల్ కూడా ఉంది నాకు. మీరు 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 పోలీస్ కాబట్టి your hour balance చేయకోకుండా ఇటున్నా ఏడ బ్యాలెన్స్ చేసినా అబ్బా, ఏడ బ్యాలెన్స్ చేసినావు? చేసింటే చిన్న కేసా, చిన్న కేసా, చిన్న కేసా?
అక్రమ్ అక్రమ్
వస్తాంలే, వస్తాంలే,
శివ
పారిపోలే కదా వచ్చేదానికే మేము సార్, ఆయనకి రావడానికే
వస్తాం. మిద్దెక్కు మిద్దెక్కు మిద్దెక్కి నీ కింద.
సార్, మీరు తగలాకండి, నేను వస్తాం. నేను వస్తానంట అబ్బా, ఈలో ఒకటే ఒకటి చూడండి,
ఆయన రాకుండా పరారైతే మీరు
మేము వచ్చామంటే ఇక్కడ ఎందుకున్నామయ్యా? మీరు మా ఇంటికాడికి వచ్చినారు, పద్దెనిమిది అదే పనిగా నేను వచ్చా.
మీడియా కావాలంటే అదే కావాలా, చేయమని చేయమని చేస్తాం
బయటికి పని వ్యాపారం ఇంటిగా బయటికి పోయితే మళ్ళీ వచ్చినాము. మేము పోయేవాళ్ళంటే మీరు పట్టుకుంటారా మమ్మల్ని? వచ్చినామంటే మేము అదే పనిగా వచ్చినాము.
సార్. అవన్నీ మీరు ఒకటి సార్, మీరు ఇంజనీరింగ్ ఉందన్నారు, మీరు ఇంజనీరింగ్ ఉందన్నారు, మీరు కోఆపరేట్ చేస్తే చాలా బాగుంటుంది.
సార్,
మీరు రెస్పెక్టబుల్ పర్సన్.
చూడండి మేము sir, I'm doctor sir, I'm doctor.
మీరు అందుకే సార్ చెప్తున్నాను, మీరు రెస్పెక్టబుల్ పర్సన్, ప్లీజ్ కోఆపరేట్ అంటున్నాం, ప్లీజ్ కోఆపరేట్.
మేము చదువుకునే మీ చూడండి, క్రిమినల్స్ ఎప్పుడైనా ఒకటి, criminals are paid, criminals are not born, criminals are paid by the police. ఈ మధ్య చెప్తున్నా చూడండి, క్రిమినల్స్ ని తయారు చేసేది పోలీసు. మేము వస్తారా?
నా బండి వస్తుంది.
మీరు చెప్పండి.
నా బండిలో మేము వచ్చాము.
సిఐ గారు వచ్చారు, మీరు కనీసం ఏమి మాట్లాడారు?
అవును, సిఐకి ఏమయ్యా? నేను ఇంకా ఆయనకనే చదువుకున్నాను. ఎక్స్ఎమ్మెల్యే నా ముందర సెల్యూట్ కొట్టి, నా ముందర సెల్యూట్ కొట్టి సిఐ నాకాస ఫోన్ దిగిపోతాను ముసలోడు. ఈ రోజు నాకాయ ఇది పన్నాడు. పర్సనల్ వస్తుంది అన్ని. నన్ను పర్సనల్ గా సంపాలని చూశాడు. మేమేం మాకు సంపాలనుకున్నాను, మాకు తెగించమా? ఇంత పర్సనల్ గా సార్, ఇంత పర్సనల్ గా
వాడిపోతాడు, వస్తాడు కదా ఆయన. ఆయన వస్తాడు కదా.
చేశానంటే 3.5 సంవత్సరం తర్వాత నేను అదే చూసాను.
మీరు చెప్పే మాట ఒకటే, పదండి సార్.
నీకు ఎస్పీ దగ్గర ఎస్పీ గారు నిన్ను అరెస్ట్ చేయమన్నారు, నిన్ను ఎట్ట తిరిగి నిన్ను అంతం చేస్తానన్నా. ఎస్పీ గారిని రేపు కంప్లైంట్ అన్ని నేను ఇప్పుడు మీడియా ముందరనే చెప్తాను. నువ్వు నన్ను అంత పర్సనల్గా కరెక్ట్గా నిన్న 7:30 ఫోన్ చేసి అంత పర్సనల్గా ఎట్లా తీసుకున్నావు? మళ్ళీ అంత బీడీపీ చొక్కా వేసుకోవాకు.
మీ ఇష్టం అది, అంతా లేదన్నా, అదంతా లేదు, అది అవాస్తవం అది.
ఎప్పుడైనా ఉండు ఉండు, మీరు అటంటారు చూడే చిన్న కేసుని ఉండు ఉండు.
మీరు అవాస్తవం అది.
ఓకే, నువ్వు ఏం చేసినా నేను రెడీ. 12 ఏళ్ళు హాస్టల్లో బతికిన వాళ్ళం, ఈ పొద్దు దీనికేం భయపడతామా? నా 6 నెలలు అవుతుంది, సంవత్సరం కూడా ఉంటాము. రేపు పొద్దున నీకు నువ్వు అంత సొక్కా వేసుకుని ఉద్యోగం చేసి ప్రభుత్వ ఉద్యోగి ఎట్లా చెప్పడం వేస్ట్ కదా.
కాదు కాదు, అట్లేం లేదన్నా, అట్లా లేదు. అదంతా చెప్పేది మీరు అనుకుంటారు అట్లా, కానీ అనవసరం అది.
నేనేం భయపడంలే, సచ్చేదానికే డిజైన్. నువ్వు చంపాలంటే నన్ను ఉన్నావు. అయ్యా, నన్ను నరేష్ బాబు చంపాలని ఉన్నాడు.
అదంతా కాదులేనా.
నరేష్ బాబు నా సావుకి ఏమైనా అయ్యి నన్ను ఆత్మహత్య అయిందంటే అయ్యా తగలాకండి, నేనే లేసి వస్తాను. You don't have any right to pull on injure me, I'm injured. Naresh Babu నన్ను చంపాలని ఉన్నాడు. ఎస్పీ గారి ఆదేశము, సిడిపి గారి ఆదేశము.
ఏమన్నా మీరు విచారించిన తర్వాత మళ్ళీ మీరు మాట్లాడుకోండి, నిదానంగా వచ్చిన తర్వాత ఇంట్లో మాట్లాడుకోండి.
అంటే మీకు ఒకటే ఒకటి, నన్ను అరెస్ట్ చేసే కేసే కాదు దీంట్లో, అరెస్ట్ చేసే కేసే కాదు.
కాదన్నా, విచారించి వచ్చారు కానీ మీరు హెలికాప్టర్ ఉన్నాయి ఇబ్బంది ఒకటి.
నా ఇంటిపైకి ఎంతమంది సార్ సార్ నేను ఒకటే ఒకటి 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 మీరు ఇంత చేయాల్సిన అవసరం లేదు, పద్దెనిమిది రావాల్సిన అవసరం లేదు.
అట్లా కాదు, అట్లా కాదన్నా, మీరు వచ్చినాక నిదానంగా ఎక్స్ప్లెయిన్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. మీరు దాని విషయం నిన్న విషయంలో కేసు రిజిస్టర్ చేశారు, దాని విషయంలో కోఆపరేట్ చేయండి అంతే.
నేనే కోఆపరేట్ చేశాను, నువ్వే నా ఇంటిపైకి వచ్చి మా అన్ని తీసుకుపోయినావు.
ఎక్స్ప్లెయిన్ చేసేకి వస్తాను, దానికి ఏముంది దానికి?
ఇంటిపైకి రావడం అనేది మేమేమి పోయినామా? నువ్వు నాకు ఫోన్ చేసినావా, ఇంటిమేషన్ చేసినావా?
అయ్యో, అట్లేం లేదన్నా, రావాలి కదన్నా దానికి.
నాకు ఇంటిమేషన్ చేసినావా, ఫోన్ చేసినావా?
ఏదో కేసు రిజిస్టర్ అయిందన్నా, దాని గురించి రావాల్సిందే కదా.
Sir, your personal grudge with me, why I don't know sir, why is there anything to do with that case?
Oh.
రాండి ఫస్ట్ విచారణ చేస్తాము,
మీరు విచారణ చేసే విచారణ ఏం చేస్తావు?
విచారణ చేసిన తర్వాత పంపిస్తాం దానికి ఏముంది?
ఏం విచారణ చేస్తావు సార్? ఒకటే ఒకటి సార్, వీళ్ళు లా అండ్ ఆర్డర్ని డిస్టర్బ్ చేస్తున్నారు మీరు పబ్లిక్.
ఏదో ఏం డిస్టర్బ్ చేయట్లేదు కానీ.
సార్ ఒకటే ఒకటి సార్,
సరే సార్.
మీరు నన్ను అయ్యా, మీరు నన్ను తీసుకుపోయి మీరు సొక్కాకు బాగా మెప్పు పొందండి, నేనేం వద్దనిలే. మీరు పశు సొక్కాకు మెప్పు పొందండి, వద్దండంలే నేనేమి. ఆడ చేసి
అరెస్ట్ చేసి మేజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేసేవారు కదా, మేమే డైరెక్ట్ పోతాం మేజిస్ట్రేట్ దగ్గర.
పోతాం ఏముంది, మేమేమైనా తప్పు చేసింటే భయపడాలి. చిన్నదానికి నువ్వు నన్ను ఇంట్రాగేషన్ చేసేంత సీను లేదు, నువ్వే.